ఇప్పుడు ఏదైనా ఒక పుస్తకాన్ని రాస్తే ఒక పదం వాడతారు కదా, అంకితం.
హ్మ్. హ్మ్. అంతే.
ఇప్పుడు ఏ పుస్తకాల్లో అంకితం అనేది లేదు.
యాహ్!
దానికి ఒక కారణం ఉంది.
యెస్.
అంటే ఊరికే ఒక స్టైల్ స్టేట్మెంట్ అని కాదు.
హ్మ్.
అంకితం అనే పదం ఎందుకు వాడకూడదు, లేదా ఒకవేళ వాడితే ఏ పదం వాడాలి అన్నది ఒక చిన్న అన్వేషణ.
ఓకే. అన్వేష్. ఓకే.
ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం తప్ప సిద్ధాంతం ఏమి కాదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఎగ్జిస్టెన్షియల్ కోర్ అనేది ఆ రెండు పదాల్లో మనం అర్థం చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అంకితం అని అన్నాం అనుకో, ఇచ్చేవాడు తీసుకునేవాడు ఇద్దరు ఉన్నట్టు లెక్క.
హ్మ్. ఓకే. ఆ!
అంటే నేను ఇస్తున్నాను, నువ్వు తీసుకుంటున్నావు, బోత్ ఎగ్జిస్ట్.
హ్మ్. హ్మ్. ఎగ్జిస్ట్. ఓకే.
తద్వారా ద్వైతం ఉంటుంది, నీవు నేను.
ద్వైతమా? హ్మ్.
ఇంకా చాలా సందర్భాల్లో ఇచ్చేవాడే చాలా ఇంపార్టెంట్.
పిచ్చోడు. హ్మ్.
ఇప్పుడు ఆస్కార్ అవార్డు ఇచ్చారు, Oscar is important.
<coughs> okay. Important. హ్మ్. హ్మ్.
అందుకే ఇచ్చేవాడు ఎప్పుడు అప్పర్ హ్యాండ్ ఉంటాడు, తీసుకునేవాడు కింద చేయి తీసుకుంటాడు.
హ్మ్.
సో అంకితం కూడా అంతే.
హ్మ్.
నేను ఈ వ్యక్తికి అంకితం ఇస్తున్నాను అంటే you want to be on the upper hand, అతనికి నేను ఇచ్చేస్తున్నా, అట్లా పైనుంచి అట్లా ఇసిరేస్తున్నావు.
okay. హ్మ్. హ్మ్.
సో ఇదేం తప్పు కాదు. దాదాపు మన భూమి మీద ప్రింట్ అయిన చాలా పుస్తకాలు డెడికేషన్ పేజ్ ఉంటుంది.
యెస్.
So they dedicate something to somebody, it's okay.
హ్మ్.
అది రివాజు.
హ్మ్.
మనం ఇంగ్లీష్లో ఎటికెట్ అంటాం కదా, it's a etiquette,
ఆ?
Etiquette.
ఆ!
Etiquette అంటారు.
ఆహా! Epic.
E T E Q U etiquette అట్లా.
etiquette. ఆ! ఆ! అదే అంటారు. అవును. హ్మ్.
అయితే నేను నా ఆత్మకథలో అంకితభావం అనే పేజ్ తీసేసి సమర్పణ అనే ఒక చిన్న చాప్టర్, అంటే it's a three or four paragraph ఉన్న కంటెంట్ అది.
హ్మ్.
దాంట్లో ఏముంటుందంటే అంకిత భావంలో ఇచ్చేవాడు తీసుకునేవాడు ఇద్దరు ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు నేను ఎవరికి ఇవ్వాలంటే అసలు ఇంకొక వ్యక్తే లేడు నా ఆత్మకథలో, అంటే వేరే వాడిని నేను గుర్తిస్తూనే లేను.
హ్మ్.
దానికి కారణం ఏంది, వేరే వాళ్ళు లేరని కాదు, ఉంటే ఇద్దరు నాలో భాగమై ఉన్నారు, తద్వారా వేరే వాళ్ళు లేడు, లేదా నేను కూడా లేను,
హ్మ్. యెస్. హ్మ్. యెస్.
తద్వారా రెండు దిక్కులు చూసుకుంటే వేరే వాడు ఎవడు లేడు, ఉన్నది ఎగ్జిస్టెన్స్, లేదా నేను లేను, లేదా నేనుంటే ఎగ్జిస్టెన్స్ కూడా నాలో భాగమై ఉంది, తద్వారా రెండు లేవు ఇక్కడ.
లేదు. యెస్.
అందుకని సమర్పణ అనే పదం వాడి సమర్పణలో ఇచ్చేవాడు ఉంటాడు, లేకపోతే తీసుకునేవాడు ఉంటాడు తప్ప ఇద్దరికి చోటు ఉండదు.
ఆహా! హ్మ్.
సమర్పణ శిఖరం బేసికల్లీ.
హ్మ్.
అంకితం అన్నది అక్రాస్ the table, ఇద్దరు ఉంటారు, అటు అటో కుర్చీ ఇటో కుర్చీ.
okay. హ్మ్. ఇద్దరుంటారు. హ్మ్. ఉంటది.
సమర్పణలో ఎవరి శిఖరం ఒక్కడే ఉంటాడు అంతే.
ఓకే.
ఆ శిఖరం మీద ఆ పినకిల్ మీద ఒక్కడికే స్పేస్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సమర్పించేవాడు సమర్పిస్తున్నా అని చెప్పి అక్కడ పెట్టి దిగితే తీసుకున్నవాడు పైన ఎక్కి తీసుకుంటాడు అంతే.
అంతే.
ఇద్దరు వాడని ఉంటాడు, వీడని ఉంటాడు.
హ్మ్. ఓకే.
సో అంకిత భావం అనేది ప్యూర్ ఈగోయిస్టిక్ స్టేట్.
ఓకే.
నేనున్నాను, నువ్వు కూడా ఉన్నావు అని గుర్తించడం.
ఉన్నావు.
సమర్పణలో అసలు ఈగోకు స్పేస్ లేదు.
హ్మ్.
ఇంతవరకు నేనున్నాను, నీవు లేవు,
హ్మ్.
ఇప్పుడు నీవున్నావు, నేను లేను.
హ్మ్.
అందుకని ఇప్పుడు నా పుస్తకాల్లో అసలు సమర్పణ కూడా లేదు ఇంకా ఇప్పుడు, అది కూడా తీసేసిన.
హ్మ్.
ఓన్లీ ఆత్మకథలో మాత్రం అదొక ఎలాబరేటెడ్ రైటింగ్ కాబట్టి అది ఒక కాంటెక్చువల్గా చెప్పాలి కాబట్టి అట్లా.
ఓకే.
సో ఎవరెవరికి సమర్పణ అని దాంట్లో ఒక చిన్న ఒక పారాగ్రాఫ్ ఉంటుంది.
అవునా?
అంటే మొట్టమొదట నాకు పాలిచ్చిన ఒక మాతృమూర్తికి, తర్వాత మొట్టమొదటిసారి నేను చూసిన ఆకాశానికి, ఫస్ట్ టైం చూసిన అన్నిటికీ, అంటే ఫస్ట్ టైం చూసిన ఫ్లవర్కి, ఫస్ట్ టైం చూసిన ఒక ఫ్రెండ్కి, ఫస్ట్ టైం షేక్ హ్యాండ్ ఇచ్చిన చెయ్యికి, దాంతోపాటు నేను అడగకుండా అన్నం పెట్టిన వాళ్ళకి,
హ్మ్. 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 హ్మ్.
నేను ఎవరో తెలియపోయిన తోకూపే కుక్కలకి, అందులో ఇట్లా ఉంటుంది.
హ్మ్.
తర్వాత నేను వింటున్నా వినకపోయినా పాట పాడే కోయిలకి, ఫ్రాంక్గా చెప్పాలంటే సమస్త విశ్వానికి. ఇంకా ఒక బ్యూటిఫుల్ స్టేట్మెంట్ అందులో ఇన్కార్పొరేట్ చేసిన, అంటే నన్ను ఏమాత్రం ఖాతరు చేయని సమాజానికి. <laughs> నువ్వు పుస్తకం రాస్తే అయితే రాయపోతుంది, డొనాల్డ్ ట్రంప్కి ఏం ఫరక్ పడుతుంది, ఏదో మన చుట్టూ ఉన్న పది మంది, ఇరవై మంది, యాభై మంది, వంద మంది అంతవరకు.
ఆ!
సో ఈ అనంతమైన ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల కోట్ల పైచిలుకు మనుషుల్లో ఈ యాభై మంది ఎంత, సముద్రంలో నుంచి ఒక స్పూన్ వాటర్ బయటకు తీసినట్టు, అది అదంతా లెక్కలోకి వచ్చే విషయం కాదు.
హ్మ్. హ్మ్. యాహ్!
అంతటి దానికి నేనున్నా నువ్వున్నా అనుకోవడం ఎందుకు
హ్మ్. అదే.
అనే అనే కాంటెక్స్ట్లో రాసిందనమాట.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు ఇప్పటి వరకు మీరు ఎప్పుడన్నా విన్నారా ఈ కాంటెక్స్ట్?
హ్మ్. అదే ఈ అస ఆ పదాలు విన్నాము కానీ ఇంత ఇంత ఇన్ డెప్త్ ఆహ్, కంటెంప్లేషన్ మేము చేయలే. మీరు కొన్ని కొన్ని పదాలు తీసుకొని దాని మీద ఎగ్జాక్ట్‌లీ ఆహ్, ఒక డీప్ థింకింగ్ చేయడానికి గాని, దాన్ని రిఫ్లెక్ట్ చేయడానికి గాని మాకు ఒక అవకాశం ఇది ఒక రకంగా. అలా పదం చెప్తారు. ఆ పదాన్ని మేము మా మెకానికల్‌గా చూస్తాం కదా! బుక్స్‌లో అంకితం చూస్తాం. ఆహ్, సమర్పణ చూస్తాం. కానీ ఆహ్, దీనికి ఇంత ఎగ్జిస్టెన్షియల్ ఆ డెప్త్ అవి ఇమ్మీడియట్‌లీ మేము మేము మళ్ళీ కాగ్నిటివ్ ప్రాసెస్ చేయాల్సి వస్తుంది మేము. చేసి నిజంగా అంటే ఓకే అని. అది. సో, ఆహ్, ఇప్పుడు హ్మ్, అంటే ఆహ్, ఒక క్రొత్త అర్థం స్ఫురించినట్టు. అంటే మనం ఎప్పుడుతో పదాలు చూస్తున్నాము.
ఈరోజు ఒక ఆయన
ఆ పదాలు ఆ పదాల్లో ఉన్నటువంటి అంతర్లీనమైనటువంటి ఆహ్, ఆ లోతైనటువంటి అర్థాన్ని నేను స్ఫురణకు తీసుకొచ్చినట్టు అయింది. అది ఒక రకంగా మీరు అలా చెప్పడం.
ఈరోజు ఒక ఆయన ఫోన్ చేసి ఒక మాట అడిగాడు, దయ అంటే ఏంటి అని అడిగాడు.
యాహ్! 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 హ్మ్.
ఆ తర్వాత ఆ కంపాషన్ అంటే ఏంటి అని అడిగాడు.
ఓకే. హ్మ్.
దయ అని చెప్పాను.
హ్మ్.
మరి దయ అంటే ఏంటి అని, ఒక కంపాషన్ అంటే దయ, మరి సింపతి అంటే అన్నాడు, సానుభూతి అన్నాడు, మరి మెర్సీ అంటే అన్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే. అమ్మో! ఆ! చాలా చాలా దగ్గర పదాలు ఇవి.
దగ్గర దగ్గర పదాలు. నేను అది కూడా దయనే, కానీ అందులో ఒక వ్యక్తి తప్పు చేసిన తర్వాత నువ్వు చూపించే దయ,
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
తప్పని తెలిసి నువ్వు చూపిస్తున్నావు దయ, అది మెర్సీ.
హ్మ్. తప్పని చ- చూపించి.
దయ దయలో ఎదుటి వ్యక్తికి తెలుసో తెలియక చేశాడులే అని దయ చూపిస్తున్నావు.
ఆ! ఓకే.
ఉదాహరణకి చిన్నపిల్లవాడు నీళ్లు తీసి ఫోన్ ఫోన్ తీసి నీళ్ళలో వేశాడు, తెలియక చేశాడులే, ఇది దయ.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్. చేసి అది
ఇప్పుడు ఇంటర్మీడియట్ విద్యార్థి తెలిసి చేశాడు, తెలిసి చేశావు కాబట్టి ఇంకొకసారి చేయకు అని దయ చూపించాను.
హ్మ్. హ్మ్. అది ఇంకో దయ్య.
అట్లా సింపతి అంటే ఎన్నిసార్లు చెప్పినా చేస్తున్నాడని చూపించాను.
<laughs> ఓకే.
అంటే ప్రతి పదానికి కాస్త ఏదది కరుణ కరుణ
బాగా బాగుంది. కానీ ఒక్క పదం మనం మిస్ అయ్యాము, కరుణ. యాక్చువల్గా కంపాషన్ కి డైరెక్ట్ మీనింగ్ కరుణ ఏమో అని నాకు డౌట్.
కాదు.
కాదా? ఒకసారి ఆలోచించ.
అంటే ఇప్పుడు కరుణకు కూడా ఇది నా నిర్వచనమే, ఇది మీ ఇప్పుడు నేను చెప్తున్నది.
ఉమ్. అంతేనా? ఆ, ఓకే ఓకే ఓకే.
ఎదుటి వ్యక్తి మరి దాన్ని అవునంటాడా కాదంటాడా కూడా నాకు తెలియదు.
ఆ, చూద్దాం మనం. ఉమ్.
సో ఒక ఎదుటి వ్యక్తిగా మీద ఒక ఎదుటి వ్యక్తి మీద ఎలాంటి ఆలోచనలు లేనప్పుడు ఆ వ్యక్తి చూసే చూపు కరుణ అనమాట.
దయ్య. ఉమ్. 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 ఉమ్, ఓకే.
అంటే ఇప్పుడు నీ పట్ల నాకే వైఖరి లేదు, అప్పుడు నీ వైపు నేను చూశాను అనుకో, అది కరుణ అనమాట.
లేదు. యా. ఉమ్.
అంటే I have no I have nothing in my mind against you.
um. Okay. Okay. Passion.
కంపాషన్లో సంబంధం ఉంది, మెర్సీలోనూ సంబంధం ఉంది, సింపతిలో సంబంధం ఉంది.
Yeah. ఉంది. ఆ, ఆ. ఉంది.
కరుణ అనేది అసలు ఏ ఆలోచనాత్మకమైన సంబంధం లేదు.
ఆ, అదే అదే. ఆ? ఉమ్, ఓకే.
నిజంగా ఒక మనిషి గనక కొంతకాలం అట్లా ఏ ఆలోచన లేకుండా ఉన్నాడు అనుకో, అతని కళ్ళలో కరుణ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకుంటుందంటే అతను దేన్ని చూస్తున్నా ఊరికే చూస్తాడు కానీ అతనిలో ఏ ఆలోచనలు రేగట్లేదు.
ఉమ్, ఉమ్.
ఆ కళ్ళ వెనుక మనస్సు నిశ్శబ్దంగా నిలబడి ఉంది అంతే.
లేదు. ఉమ్. నిలబడింది.
అది కరుణ.
కరు కరుణ ఓకే. అంటే ఇట్స్ మనం కంపాషన్ని ఇంకొక యాంగిల్లో మేము ఎలా చూస్తామంటే, a deep feeling of affection and love towards something else, but making it as part of himself.
ఆ కంప కంపాషన్లోనే నువ్వు ఇంకో పదం వాడేస్తావు మళ్ళా.
మానేసే <laughs> ఇంకో పదం వాడేసా.
నువ్వు మళ్ళా అఫినిటీ వాడేసినావు. అఫినిటీ
యా,
అంటే అఫెక్షన్ అన్నాం కదా, it it comes from affinity.
affection అన్నాను, Love అన్నాను, but at the same time taking part of himself. అలాగా అలా.
అది ఎంపతి అయిపోతుంది.
ఓకే ఓకే.
ఎంపతి అంటే సహానుభూతి మీరు చెప్పేది, అంటే మీ లోపలికి తీసుకోవడం ఒక విషయం, సహానుభూతి అది ఎంపతి.
సహానుభూతి. ఎస్ ఎస్, తీసుకోవటం. Okay okay.
అంటే being empathetic towards something. అంటే అతను ఏడుస్తుంటే అతని ఏడుపును మీరు తీసుకుని ఏడ్చేశారనమాట.
Yes.
అతనికి ఎంత కష్టం వచ్చింది మీరు బాధపడుతున్నారు.
Empathy. Okay okay.
Sympathy అంటే ఊరికే ఓదారుస్తున్నారు, అంతే, తీసుకోవట్లేదు.
అంతే తీసుకోవాలి. ఓకే ఓకే. సో ఇవన్నీ చాలా వెరీ టర్మ్స్ డిఫరెంట్, అన్ని అన్ని దగ్గర దగ్గర టర్మ్స్ కదా.
అంతే, ఆబ్వియస్. తెలిసి వాడితే ఒక అందం, తెలియక వాడితే అదొక అందం.
అంద <laughs> ఎస్ ఎస్. ఓకే. అచ్చా. అట్లాగా ఇవాళ మీరు అమ్మదయ్య మీద చేసింది కూడా దయ్య అన్నారు కాబట్టి ఆ, అది కోర్ స్పిరిచువల్ ప్రాసెస్.
అదే అంతే కదా. ఇప్పుడు దయా అని ఎందుకు అంటున్నామంటే, ఒకవేళ పరమాత్మ ఉంటే నువ్వు తెలుసో తెలియక చేసిన తప్పుల్ని తెలియక చేశాడులే అనుకొని వదిలేయడం అనమాట.
మీరు భలే. అవునవును. యా. ఎస్ ఎస్. అదే.
సరేలే, కానీలే, పోనీలే.
ఓకే.
ఇప్పుడు గురువుకు ఉండేది ఎక్కువ శాతం ఒకవేళ అతను గురువు అయ్యుండి శిష్యుడిగా ఉంటే కనుక దయ ఉంటుంది.
ఓకే.
అంటే ఆ సం
కానీ ఈ గ్రేస్ అనే పదాన్ని కూడా వాడదామా? అది అది కూడా ఎక్కడి నుంచి వస్తుంది?
గ్రేస్ వేరే.
ఎట్లా గ్రేస్ని దయగా అంటే కొరిలేట్.
గ్రేస్ అనేది ఎదుటి వ్యక్తికి సంబంధం లేదు ఇంకా.
లేదు లేదు అట్లా అనుకో, అట్లా అనుకో అను అనుకో అనుకోవచ్చు అనుకోవచ్చు.
సినానిమ్ ఏమో ఒకసారి చూడండి. ఎందుకనంటే ఎప్పుడు ఎక్కువ మన స్పిరిచువల్ ప్యారలెన్స్లో గ్రేస్ అనే పదాన్ని ఎక్కువ వాడతాం మనం.
ఇప్పుడు నీ ఎదురుగా ఏమీ లేకుండా నువ్వు దయ దయ చూపిస్తావా?
అవును, divine grace. Yeah
కానీ ఏది ఉన్నా లేకపోయినా నువ్వు గ్రేస్ఫుల్గా ఉండొచ్చు.
okay grace, okay
graceful అనేది no contact land అది. ఇప్పుడు నీ ఏకాంతంగా అడవిలో ఉండి కూడా గ్రేస్ఫుల్గా ఉండొచ్చు.
okay divine okay
అందుకే డివైన్ గ్రేస్ అంటాం. నీ నీతో పని లేదు దానికి.
divine grace అంటాం.
నువ్వు ఉన్నా లేకున్నా డివైన్ is divine.
Yeah
కానీ దయ అన్నది ఏదో చేసినప్పుడు నువ్వు చూపించేది తప్ప ఊరికెట్ట దయ చూపిస్తావు?
ఓకే ఓకే అచ్చా
ఏదో సందర్భం కావాలి. తర్వాత ఇప్పుడు నేను చెప్పే విషయం ప్యూర్లీ రీసెర్చ్ బేస్డ్.
యా
ఆ తర్వాత బాగా చెప్పుకుందాం.
యా యా
లాస్ట్లో నేను ఒక మాట చెప్తా. లాస్ట్లో ఇప్పుడే చెప్పనా?
ఇప్పుడే చెప్పాలి, చెప్పేసి పని అయిపోతుంది.
ఇప్పటిదాకా జనాలను మాట్లా అంటే మనం కొంతమందితో మాట్లాడేటప్పుడు నాకు హిందీ రాదు, నాకు ఇంగ్లీష్ రాదు అంటారు కదా. ఈ వీడియో చూసిన తర్వాత నాకు తెలుగు కూడా రాదు అంటారు. ఎందుకంటే జాలి, దయ, కరుణ ఈ మూడు కాకుండా మళ్ళీ ఇందాక మనం మాట్లాడే మనం స్టార్ట్ చేసిందే సమర్పణ, అంకితం.
అదే అంకితం
అసలు ఇది నాకు తెలుసు, ఎవరికాళ్ళు క్వశ్చన్ చేసుకోండి.
ఆ తర్వాత సానుభూతి, సహానుభూతి.
సానుభూతి, సహానుభూతి.
చాలా మీకు అందుకే కృష్ణమూర్తి గారు ఒక్కొక్క పదాన్ని తెలుసా మీకు డిఫైన్ చేసి కానీ ముందుకెళ్ళేవాళ్ళు కాదు.
ఓకే,
మీరు ఎప్పుడైనా మీరు
అవును.
First you should know.
చూడండి టాక్స్లో కానీ డైలాగ్స్లో కానీ డిఫైన్ చేసేవాడు ఆయన.
ఇప్పుడు నా దగ్గరికి రీసెంట్గా ఒక ఆయన వచ్చాడు, దేవుడు ఉన్నాడు అంటారని అడిగాను.
ఎందుకంటే
ఫస్ట్ దేవుడు అంటే నువ్వేమనుకుంటున్నావు చెప్పు, ఆ తర్వాత కదా ముందుకెళ్ళేది. చెప్పలేకపోయాడు.
అదే
తద్వారా ఇప్పుడు నేను దేవుడి గురించి ఏం చెప్పినా నీకు అనవసరం.
అనవసరం. ఓకే అదే అంతే,
నీకేదైనా క్లారిటీ ఉంటే అది ఓకే అయితే నా చర్చ అనవసరం. అట్లా కాకుండా నీకేమీ తెలియదని చెప్పు, నేను చెప్పేది తీసుకుని పో, చర్చించకు.
అంతే,
అంటే నీకు తెలుసు నాకు తెలుసు చర్చ అవసరమే లేదు.
అవసరమే లేదు.
నీ దేవుడు నిన్ను చూసుకుంటే నా దేవుడు నన్ను చూసుకుంటాడు.
అవును అదే
అదో జోకుంటుంది కదా.
అవును.
ఒక సభకి వెళ్ళాడంట భూబల్లా, అందరు కొన్ని వేల మంది వచ్చారు. ఆయన మహాపండితుడు అని చెప్పారు. గొంతు సవరించుకొని నేనేం చెప్పబోతున్నానో మీకు తెలుసా అంటే అందరు తెలుసు అన్నారంట. తెలిసిన వాళ్ళకి చెప్పి వేసి వెళ్ళిపోయాడంట. అరే నీ అమ్మ ఇదేంది ఇట్లా చేశాడు. మళ్ళీ సెకండ్ డే సభ స్టార్ట్ అయింది.
తెలీదు.
అందరు ముందే ప్రిపేర్ అయ్యొచ్చు. ఏం చెప్పారో మీకు తెలుసు, ఏం చెప్తానో తెలుసు అంటే తెలియదు అంటే తెలియని వాళ్ళకి నేనేం చెప్తా అని వెళ్ళిపోయానంట.
ఓకే.
మూడోసారి కొంచెం లాజికల్గా ఉన్నారనమాట. ఆర్గనైజర్స్ చెప్పారు, కొంతమంది తెలుసు కొంతమంది తెలియదు అంటే అందరు తెలుసు తెలియదు అని చెప్పారు.
కొంతమంది తెలుసు, కొంత
తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పుకోండి అని వెళ్ళిపోయాడు. సో
ఇది ఒక మూవీలో కూడా ప్రకాష్ రాజ్ బట్ బాగా చాలా ఫేమస్ ఇది.
అయితే
కానీ
ఇప్పుడు ఇంటర్నెట్లో నేను చెప్పేది ప్యూర్ రీసెర్చ్, అంటే ఇది ఊరికి ఆలోచిస్తే కాదు.
ఎస్ ఎస్ చెప్తున్నారు.
ఇంటర్నెట్ అదృష్టవశాత్తు ఉంది కాబట్టి దాంట్లో నేను చెప్పినట్టుగా సెర్చ్ చేసి నేను చెప్పే కాంటెక్స్ట్ని వెతకండి.
ఓకే.
ఓకే.
దొరికితే దొరకచ్చు, లేకపోతే లేదు. కొంచెం ఇంటెలిజెన్స్ అవసరం.
ఓకే.
ఇప్పుడు ఫోటో తీస్తున్నారు ఒక సెలబ్రిటీది, లేదా సెల్ఫీ దిగుతున్నారు చాలామంది.
అవును.
అట్లాగే రమణ మహర్షి ఫోటో కూడా తీశారు. ఇప్పుడు Ramana Maharshi one of the famous photographs ఉంటుంది, the famous welling bust అంటారు దాన్ని.
అవును.
That's one of the famous photographs of Ramana Maharshi, famous willing bust అంటారు.
అచ్చా!
అంటే అది చూడగానే నీకు మంచి అయిపోతుంది.
అచ్చా! మనకి ఇప్పుడు ఆహ్, అదేంటిది టాక్స్ అని ఒక బుక్ ఉంది కదా! ఆ బుక్ మీద రమణ మహర్షి బస్ట్ ఉంటుంది. బహుశా అట్లాగా ఒక పెద్ద చాలా గ్రేస్ఫుల్గా ఉంటుంది లుక్ కానీ.
ఎగ్జాక్ట్, అదే అదే ఇప్పుడు అంతెందుకు, ఒక ఎన్లైటెడ్ మాస్టర్ చనిపోయాడు అనుకో, ఓషో లాంటి వాడు, ఎన్నో వేల ఫోటోలు ఉంటాయి కదా, ఒకటే ఫోటో ఎందుకు సెలెక్ట్ చేస్తారు?
అవును.
That will be selected by him.
హ్మ్.
అందులో ఆ క్వాలిటీ ఉంటుంది చూస్తారు. ఇప్పుడు నేను చెప్పబోయేది
ఓకే.
ఓకే.
దీనికి ఒక చిన్న రహస్యాత్మకమైన సైన్స్ ఉంది, అర్థం చేసుకుంటే కనిపిస్తుంది, మీకు కూడా కనిపిస్తుంది.
హ్మ్. ఉందా? హ్మ్.
కాబట్టి మీరు నెక్స్ట్ ఫోటో దిగి చూడండి అట్లా you see lot of difference between those two photographs.
ఓకే. ఖచ్చితంగా. Okay. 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 ఆ! ఆ!
ఒకటి సెలబ్రిటీ ఫోటో దిగినప్పుడు అతని చూపు కెమెరా దగ్గర అయిపోతుంది,
ఓకే.
సెల్ఫీ దిగినప్పుడు నీ చూపు కెమెరా దగ్గర అయిపోతుంది. Still you are looking straight, but నీ చూపు యొక్క ఆ రేడియస్ కెమెరా దగ్గర ఆగిపోయిందని తెలుస్తుంది నీ కళ్ళల్లో.
ఓకే.
అందులో అందుకే నీకు ఏదో కామవాసన కనిపిస్తుంది, అంటే డిజైర్ కనిపిస్తుంది, సమ్ థాట్ కనిపిస్తుంది, Reflection ఉంటుంది.
ఓరే! ఓకే. థాట్ కనిపిస్తుంది. Very good. Very good.
Ramana Maharshi వైపు ఎవరన్నా ఫోటో తీశారనుకో, అతను కెమెరా వైపు చూస్తున్నప్పటికీ ఆ చూపు కెమెరాని దాటి కూడా వెళ్తుంది. He's not actually looking at the camera, he's looking straight.
Right.
తన చూపుకి మధ్యలో కెమెరా వచ్చిందంతే.
అంతే.
ఇప్పుడు ఇక్కడ మనం కూర్చున్నాం కదా, ఇప్పుడు నువ్వు ఒక చెట్టును చూడు, చూడు ఈ చెట్టు ఉంది కదా, ఆ సన్న చెట్టు, చెట్టును చూస్తున్నావు. ఒకవేళ ఆ చెట్టు దగ్గర ఉండి కెమెరా ఫోటో తీస్తే ఆ లిమిటేషన్ కనిపిస్తుంది అన్నట్టు, as if you are looking at somewhere. ఇప్పుడు నెక్స్ట్ నువ్వు అదే చెట్టును చూడు, కానీ చెట్టును చూస్తలేవు, ఆ చెట్టు వైపే చూస్తూ అనంతమైన ఆకాశంలోకి చూడు.
హ్మ్.
Still you are looking at the tree, అంటే నీ యొక్క రేడియస్లో చెట్టు వచ్చింది, బట్ నీ చూపు చెట్టు మీదకి లేదు.
హ్మ్. లేదు బా.
అట్లా చూసినప్పుడు ఆ చూపులో కరుణ కనిపిస్తుంది. Because that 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 eyes behind a desire లేదు.
ఓహ్! Right.
He is not looking at a particular thing, but he is looking అన్నట్టు.
Particular no.
సాక్షి భావనకు ప్రతీక.
Just
అర్థమైంది.
హ్మ్.
ఇది నేను కొన్ని రోజులు అధ్యయనం చేసి చెప్తున్నది.
అవునా? ఓకే.
ఇది నా ప్యూర్ పర్సనల్ రీసెర్చ్.
ఆ! ఎగ్జాక్ట్‌లీ.
దీని సోర్స్ కూడా నాకు ఎక్కడ దొరకలే, నాకే అనిపించింది why I'm affected, నా ఇన్సైట్.
అది మీ insight ఒక రకంగా. ఎగ్జాక్ట్‌లీ.
అట్లా ఇప్పుడు ఒక ఇప్పుడు నేను ఏదన్నా ఒక తమ్నేల్ సెలెక్ట్ చేస్తాను అనుకో, నేను తమ్నేల్ సెలెక్ట్ చేయడంలో అదే ఉంటుంది, అది ఎదురు వ్యక్తికి తెలియకపోవచ్చు, బట్ నేను ఒక దిక్కు చూస్తున్నది కాదు, ఆ క్షణంలో నేను చూస్తున్నది ఏ దిక్కు కాదు, నా ఎదురుగున్న సర్వాన్ని చూస్తున్నా అన్నట్టు.
అవును. ఓకే. హ్మ్. హ్మ్.
అట్లా ఎవరైనా ఇప్పుడు ఎవరు ఎవరైనా చేసి చేసుకో.
ఇప్పుడు ఈ పాయింట్ వచ్చింది కాబట్టి ఇంకొక మాట చెప్తా. ఇప్పుడు సపోజ్ మొన్న రంజిత్ కరాల పాపది ఆర్ట్ వేశారు. రంజిత్ గారి పాప పాపది ఫోటో ఉంది. నేనేమంటానంటే చూస్తాను కదా నా ఎక్స్ప్లోరేషన్ నుంచి, ఆ ఆర్ట్లో ఎందుకు వచ్చింది బ్యూటీ? Photo beautiful, okay. ఆర్ట్లో మీరు ఆ బీయింగ్నెస్ని రిఫ్లెక్ట్ చేస్తున్నారు.
Correct, I agree.
So అది తెలియనటువంటి ఆ ఆ జీవం ఈవెన్ ఫోటో క్యాప్చర్ చేయలేని దాన్ని మీరు క్యాప్చర్ చేస్తారు అని, అంటే అట్లీస్ట్ అంటే because
కొంతవరకు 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 ఇంకోటి ఇప్పుడు ఫోటోగ్రాఫ్లో flesh and bones and colours everything ఉన్నాయి, Contour and everything, tint.
ఆ బీయింగ్‌నెస్. Yeah! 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 Yeah!
ఇప్పుడు మన వేసిన స్కెచ్లో ఏం లేవు, ఇట్ is just అంటే ఇప్పుడు ఒక బిల్డింగ్ కట్టే కంటే ముందు కొన్ని కట్టెలు కడతారు,
అది. యాహ్!
అవును.
యాహ్!
అవును.
అట్లా కొన్ని గీతల మీద నిలబడ్డది ఆ బొమ్మ.
అంతే. అంతే.
హ్మ్.
అంతే. హ్మ్.
ఆ గీతల్లో లైఫ్ తీసుకొచ్చినప్పుడు
యెస్.
హ్మ్.
దానికంటే ఒక ఎనిగ్మా ఖచ్చితంగా ఉంటుంది, అందులో ఏ డౌట్ లేదు.
చర్చ్. That's ఆహ్, అదే నేను అనిపించింది.
ఆబ్వియస్గా most important thing when you paint eyes in eye.
హ్మ్. అవును.
Eyes అనేది ఒక్కసారి డిఫైన్ అయింది అనుకో, ఎవ్రీథింగ్ గెట్స్ డిఫైన్డ్ అట్లా.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు మనం చర్చించిన రకరకాల విషయాలన్నీ చాలా <laughs> గంభీరమైనవి, కానీ ఎవడైనా అర్థం చేసుకోవచ్చు if at all he has some curiosity to అంటే dig deeper into reality
యాహ్! అవును. యెస్. yeah! హ్మ్. yeah! yes.
అట్లా. సో అందుకని ఇప్పుడు నేను రాసే ఏ పుస్తకము కూడా అంకితము ఉండదు, సమర్పణ ఉండదు.
హ్మ్. హ్మ్.
రెండోది ఎవరికి thanks చెప్పడం కూడా ఉండదు.
హ్మ్.
అంటే మీరు గమనిస్తే there is no thank thank note అంటారు కదా దాన్ని,
ఉండదు. అవును. అవును. ఉంటది.
హ్మ్. హ్మ్.
Vote of thanks.
Vote of thanks.
తర్వాత క్రెడెన్షియల్స్ కూడా ఏముండవు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ పుస్తకానికి కవర్ డిజైన్ చేసినటువంటి అతనికి నా ముద్దులు చెప్తారు కదా.
అవును. ఉంటాయిగా. అవి కూడా లేవు.
తర్వాత దీనికి పేజ్ సెటప్ చేసిన చిన్నారికి నా ఆశీస్సులు, ఇట్లాంటి బక్వాస <laughs> అలాంటివి ఏమీ లేవు.
ఆ! యెస్. యెస్. ఆ! ఓకే.
నేను పుస్తకానికి పనిచేశాను, వాళ్ళు పుస్తకానికి పనిచేశారు, ఇక్కడ ఎవరు లేరు.
హ్మ్. ఎవరు లేరు.
ఇప్పుడు నేను పుస్తకాన్ని గురించి ఎవరన్నా కాంట్రిబ్యూషన్ చెప్తే, నేను ఒక్క చెప్ మాట చెప్తే ఇమీడియట్గా రిఫ్లెక్ట్ ఆలోచిస్తారు.
మీరు ఆ! చెప్పండి.
సో మీకు ఎంతమంది పంపాలి, నాకు కాదు పుస్తకానికి, నాకెందుకు, నా దగ్గర సరిపడినంత డబ్బు ఉంది.
హ్మ్. యెస్.
పుస్తకం ముద్రణకి మీరేమన్నా చేయండి, పుస్తకం అందంగా రావడం నేనేమన్నా చేస్తా.
అంతే. హ్మ్. అంతే.
So both are contributing to to the book, you are not giving anything to book.
book.
కాబట్టి నీలో ఈగో వచ్చే అవకాశమే లేదు.
యాహ్! ఓకే.
బుక్ను చూసి ఏమి ఈగో తెచ్చుకుంటావు?
అవునవును.
అది బుక్ మనిషి అయితే కాదు. నువ్వు నాకు ఇచ్చావు అనుకో, నేను ఇచ్చేవాడిని కాంత్ గారికి అప్పట్లో సహాయం చేసి ఇంక కథలు చెప్తావు అందుకని దాన్ని ఎండ్ చేయడానికి ఈ వ్యాఖ్య వచ్చిందనమాట.
ఆ! అది. ఇది పోద్ది. అవును. It's good.
మీరు నాకు ఇవ్వద్దు,
అంతే.
హ్మ్.
నాకు అవసరం లేదు. ఒకవేళ నేను పుస్తక రచన ఆపేసాను అనుకో, ఇంక ఇది కూడా అక్కర్లేదు.
హ్మ్.
ఎందుకంటే పుస్తకం కొంత డబ్బుతో ముడిపడ్డది కాబట్టి కొంచెం చిన్న హెల్పింగ్ హ్యాండ్ ఉంటే నాకు కొంచెం వెసులుబాటు.
అవును.
ఎందుకంటే నేనేం కోటీశ్వరుని కాదు, లేకపోతే అనంత అంబాన్ని కాదు,
అవును. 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 <chuckles> యాహ్!
ఏమీ లేవు మన దగ్గర, ఆనందం తప్ప.
యాహ్! యాహ్!
అంత బాగుంది కదా అసలు.
హ్మ్.
ఎక్సలెంట్.
ఈ పార్క్ మన కోసమే కట్టినట్టుంది.
హ్మ్. ఎక్స్‌క్లూజివ్.
ఈ పార్క్ కట్టాలన్న ఆలోచన వ్యక్తి ఎవరు, అతను ఎక్కడ కనిపించిన కాళ్ళు మొక్కలంతే. ఇది మన ఎస్టేట్ ఉన్నట్టుంది ఇది.
ఓకే. హ్మ్.
అబ్సల్యూట్లీ. అంటే నో బడీ is disturbing దాని శాంక్టిటీని.
హుహు.
ఆ ఎండిపోయిన
వెలగట్టలేని
ఆ వైల్డ్ ఆ వైల్డ్నెస్ ఉంది.
ఆ వైల్డ్నెస్ ఉంది.
ఇక్కడ ఎగ్జాక్ట్లీ.
ఆ, అవును అవును.
ఓకే.
నిజానికి బుక్ లాంచ్ ఇక్కడ పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది.
హ్మ్.
నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాం.
హ్మ్.
అయితే మళ్ళీ ఇప్పుడు ఎండ అనుకో ప్రాబ్లం అవుతుంది, హఠాత్ వర్షం, ఎందుకంటే ఓపెన్ స్కై కదా.
ఆ! వానొచ్చిందా? అవును. అవును.
ఓపెన్.
అవును.
అందుకని నెక్స్ట్ ఈ పార్క్ వాడిని అడిగి లంచ్ ఇక్కడ నాకు థాట్ వచ్చింది.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు మన యూట్యూబ్ మిత్రులు కొందరు ఉన్నారు,
హ్మ్.
హ్మ్.
సో ఏదైనా చేస్తాం చేస్తాం అని సావ కొడతారు. నేను చెప్పిన ఏం చేయొద్దు అసలు, మీ పని మీరు చేసుకోండి అసలు.
హ్మ్.
అయినా సరే అరే రామ ఏదో ఒకటి చేద్దాం.
హ్మ్.
నాకు ఒక ఐడియా వచ్చింది ఈరోజు మార్నింగ్.
ఓకే.
ఇప్పుడు ఒక కపుల్ ఉన్నారు, they have lot of money.
Okay.
నేనేం చెప్పానంటే వాళ్ళతో, ఒకరోజు మీ మీ ఇంటికి వచ్చి ఒక చిన్న వీడియో చేసి రేపు ఎల్లుండి మీ ఇంట్లో భోజనాలని చెప్తా, ఎంతమంది వచ్చినా పెడతారా,
ఓకే.
హ్మ్.
ఇదే మీరు మీరు తెలుసుకోవాల్సిందే, నువ్వు చెప్పకూడదు.
హ్మ్.
రెండోది, ఉన్నదాన్ని అందరు అకామిడేట్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అన్ని కుర్చీల మీద గోడ తిరిగితే కింద కూర్చుంటే ఇరుక్కొని తింటారా, అది మీకు అనవసరం, మనమే ఫంక్షన్ హాల్కి పోం.
హ్మ్.
హ్మ్.
సమ్హౌ we try to, ఇప్పుడు తిన్న వాళ్ళు వెళ్ళిపోతారు అంతే, అక్కడ
హ్మ్.
హ్మ్.
కూర్చొని బాతకానే వేసుకోవడం కాదు తినడానికి.
ఓకే. ఓకే.
ఏ రేట్ ఉంది,
అదే అదే ఐడియా నేను వాళ్ళ వైపు నుంచి ఆలోచిస్తా ఉన్నాను. అందుకని They రెడీనా?
they are ready.
ఓకే.
అంటే ఒక చిన్న ట్రెడిషన్ అంటే వాళ్ళు చూసుకుంటారు, ఇంకా మనకు సంబంధం లేదు.
వాళ్ళు చూసుకుంటారు. టూ డేసా?
ఒక పూటనే, ఒక్క పూట మనం పెడితే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎల్లుండి సాయంత్రం అందరు పదకొండు నుంచి ఒంటి గంట మధ్యన రండి, లేదా పదకొండు నుంచి మూడు మధ్యన రండి, వచ్చి తిని వెళ్ళిపోండి అంతే.
వన్ డే. ఒక్క పూట? ఆ! ఆ! సూపర్. హ్మ్.
వచ్చిన తర్వాత హాయిలు లేవు, హలోలు లేవు, ఫోటోలు దిగేది లేదు, వీడియోలు చేసేది లేదు, పాడ్కాస్ట్లు చేసేది లేదు.
హ్మ్. ఏం లేదు. బట్ you you మీరైతే అక్కడ ప్రెజెంట్ అయ్యి ఉంటారు కదా!
నేను ఉంటా, ఉండేవాళ్ళు ఉంటారు, బట్ పనులు ఉన్న వాళ్ళు తినేసి వెళ్ళిపోండి.
That's it. ఉంటారు. తినేసి వెళ్ళిపోతారు.
మీరు మామూలుగా హోటల్లో ఆగే బదులు ఆ రోజు అక్కడ ఆగండి.
ఆ! అంతే ఆహ్, షెడ్యూల్ పెట్టి.
ఇట్లా గనక ఎవ్రీడే ఒకరిని చూడగలిగితే చాలా మందికి భోజనాలు వెళ్ళిపోతాయని నాకు అనిపించింది.
హ్మ్.
తర్వాత రెండోది, ఇప్పుడు ఈ వాళ్ళు ఒంటరి పిల్లలు ఇక్కడ అమెరికాలో ఉన్నారు, ఒంటరి కపుల్ ఉన్నారు, వాళ్ళకు టైం పాస్ అయితే లేదు, ఒక చిన్న డబ్బు పుష్కలంగా ఉంది, so they don't mind spending couple of thousands also.
హ్మ్.
అందుకని ఇది వింటున్న వాళ్ళు ఎవరైనా కూడా అట్లా భోజనం పెట్టడానికి సిద్ధంగా ఉంటే నాకు చెప్పండి, I will come and will just plan.
హ్మ్.
ఒక్కటి ఫస్ట్ ఎక్కడో చోట స్టార్ట్ చేయాలి, కిక్ స్టార్ట్ చేస్తే తెలుస్తుంది సాధక బాధకాలు.
ఎక్కడో చోట స్టార్ట్. కదా!
అది ఆ టెర్రస్ లేకపోతే కింద అదే ఒక్క త్రీ ఫోర్ అవర్స్ మీరేం వండి పెట్టక్కర్లే, క్యాటరింగ్ చాలు.
ఓకే. హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
మంచిగా వచ్చిన వాళ్ళకి నచ్చిన భోజనం పెట్టండి, అసలు పెళ్లి భోజనం లాగా మీకు ఒక ఆత్మసంతృప్తి అయిపోతుంది.
బావుంది.
ఇది ఒక ఆలోచన.
యాహ్!
సరే మళ్ళా.
వెరీ
సో ఈ చిన్న వీడియో మీ అందరికీ సమర్పణ.
ఓకే.